నమస్తే అండి, మీ పేరు?
నా పేరు విజయ్ కుమార్,
ఏం చేస్తుంటారు సార్?
నేను బిజినెస్ మ్యాన్ని,
ఏ ఏరియా సార్ మీరు?
ఇక్కడే రాణిగారి తోట.
ఏంటి సార్ అసలు ఈసారి మీ ప్రాంతంలో తూర్పు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా gadde rammohan రావు గారు, వైసీపీ నుంచి అవినాష్ గారు పోటీలో నిలబడుతూ ఉన్నారు. ఎవరు గెలిస్తే మీ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
gadde rammohan రావు కలిస్తే ఇక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా అభివృద్ధి కూడా ఎక్కువ జరిగిద్దని మా అభిప్రాయం. ఎందుకనంటే ఇక్కడ ఎప్పుడు గొడవలు లేవు, ప్రశాంతంగా రెండుసార్లు గెలిచాడు. ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ అవుతుంది. ఈసారి బంపర్ షాట్గా gadde rammohan రావు గారు గెలుస్తారని మా ఆలోచన.
ఏమండి అసలు మీ ప్రాంతానికి ఎలాంటి న్యాయం చేయగలిగారు ఆయన ఈ 10 సంవత్సరాల కాలంలో?
ఈ 10 సంవత్సరాల కాలంలో మాకు తారక రామానగర్ వచ్చినప్పుడు ప్రతిసారి తారక రామానగర్లో 3 సార్లు 4 సార్లు ఫ్లడ్స్ వచ్చినాయి.
అవును.
ఈ 3 సార్లు 4 సార్లు కూడా gadde rammohan రావు గారు విజిట్ చేసేవాళ్ళు. విజిట్ చేసి వాళ్ళకి షామియానా వేయించి వాళ్ళకి భోజన సదుపాయం కూడా చూసేవాళ్ళు. అట్లాగే ఏ విద్యార్థికి కష్టం వచ్చిందన్నా కానీ వాళ్ళకి ఫీజుల నిమిత్తం డబ్బులు ఇస్తూ ఉండేవాళ్ళు. ఆరోగ్యరీత్యా ఎవరికి బాగా లేకపోయినా కానీ డబ్బులు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఏ ఎమ్మెల్యే చేయని విధంగా ఆయన ఇక్కడ ఈ రాణిగారి తోటలో కానీ కృష్ణలంకలో కానీ ఎవరికి కష్టం వచ్చినా కానీ ఖచ్చితంగా ఆదుకునే వ్యక్తి gadde rammohan రావు గారు.
ఏంటి సార్ మరి ఒకవైపు అవినాష్ గారు కూడా మీ ప్రాంతంలో చురుగ్గా పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఈ రిటైనింగ్ వాళ్ళ గురించి కానీ, ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి గురించి కానీ ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు. జగన్ గారు వచ్చిన తర్వాతే పెద్ద ఎత్తున అభివృద్ధి చేయగలిగాం అని చెప్పేసి కూడా మాట్లాడుతున్న పరిస్థితి. ఏంటి సార్ అసలు వాస్తవం ఏంటి?
అభివృద్ధి ఎక్కడ జరిగిందండి? అభివృద్ధి ఎక్కడ జరిగిందా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు 70% పూర్తయింది. ఈయన వచ్చిన కాడి నుంచి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి ఎంత పర్సెంటేజ్ కట్టారండి? 1% కూడా కట్టలా. మరి ఎక్కడ అభివృద్ధి జరిగినట్టు? సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, అవి అప్పులు పాలు చేసి ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు మద్యపానం మీద వచ్చిన 2 లక్షల కోట్లు అభివృద్ధి సంక్షేమ పథకాలకి ఇచ్చాడు. తక్కినవన్నీ చేసినవన్నీ అప్పులన్నీ ఏమైపోయినాయి? ఒక్క మద్యపానం మీదే సంవత్సరానికి 40,000 వస్తున్నాయి. ఈ 5 సంవత్సరాల్లో 5 40,000 2 లక్షల కోట్లు మద్యపానం మీద వచ్చిన డబ్బులు సంక్షేమ పథకాలకు పంచింది. వాడు చెప్తుంది దగ్గర 2 లక్షల కోట్లు పంచిపెట్టామని చెప్తున్నారు. తక్కిన 8 లక్షల కోట్లు ఏమైపోయినాయి? ఎక్కడికి పోయినాయి? ఇంకా నువ్వు అభివృద్ధి చేసింది ఎక్కడ అభివృద్ధి చేసావు? ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా మద్యపానం. ఈ మద్యపానం తాగిన వాడు 30% నీకు మైండ్ లాస్ అవుతుంది.
కిడ్నీలు దెబ్బతింటున్నాయి. మొన్న ఒక డాక్టర్ గారు ఒక హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ కక్కుతుందంటే ఈ మందు తాగటం వల్ల ఈ బ్లడ్ కక్కాడు, మైండ్ బ్లాక్ అయిపోతుంది.
హ్మ్.
ఇన్ని రకరకాలుగా మైండు మన మైను, ఇసుక, బ్రాందీలు, లెక్క మన
హ్మ్.
గంజాయి ఎంత ఉందండి ఇప్పుడు? గంజాయి ఎక్కడ పట్టినా కానీ ఇన్ని గొడవలు జరుగుతున్నాయి.
హ్మ్.
కుర్రోళ్ళు తాగుతున్నారండి గంజాయిలు, సిగరెట్లు పెట్టుకొని. ప్లస్ ఇక్కడ 11 దాటిందంటే ఈ సొరంగం నుంచి ఒక సింగిల్గా రాలేము.
హ్మ్.
Blade batch,
okay. హ్మ్.
గంజాయి బ్యాచ్, లిక్కర్ బ్యాచ్, ఎంత పడితే అట్ట తాగడం చిన్న కుర్రోళ్ళు తాగుతున్నారు.
హ్మ్. అంటే గతంలో ఎలా ఉండేది పరిస్థితి?
గతంలో ఈ విధంగా లేదు.
హ్మ్.
గంజాయి ఎక్కడ లేదు.
హ్మ్.
సాధువులు ఎక్కడో సాధువులు తాగేవాళ్ళు, ట్రైన్లో సాధువులు తాగేవాళ్ళు, ఎక్కడో కృష్ణానదిలో సాధువులు తాగేవాళ్ళు. ఇప్పుడు గంజాయి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంది.
హ్మ్. సార్, ఈ రిటైనింగ్ వాల్ పరిస్థితి ఏంటి? అసల ఎవరి హయాంలో దీన్ని ఎక్కువ శాతం పూర్తి చేశారు? ఏంటి సార్ అసల పరిస్థితి ఏంటి?
gadde rammohan రావు గారు ఉన్నప్పుడు అక్కడ రామలింగేశ్వర నగర్ నుంచి కట్టుకుంటూ వచ్చేసి ఇక్కడ దాకా వచ్చింది. అక్కడి నుంచి వీళ్ళ హయాం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వీళ్ళు కట్టారు. ఇది
హ్మ్.
వాళ్ళు కట్టిన గోడకి వీళ్ళు కట్టిన గోడకి తేడా చూడండి వెళ్ళి మీరు ఒకసారి, దానికి దీనికి ఎంత తేడా ఉందో.
హ్మ్. హ్మ్.
దీనికి 125 కోట్లని అన్నారు.
అవును.
125 కోట్లు మరి ఏం చేశారు? తర్వాత రాణిగారి తోటలో ఈ గ్రంథ మన మ్యారేజ్ పెళ్ళిళ్ళు దానికి కట్టుకోవటానికి ఎప్పుడో శాంక్షన్ చేశారు. ఇంతమటుకు దానికి ఏదీ లేదు.
హ్మ్.
ఎక్కడ అభివృద్ధి? కాలువలు, దోమలు, వాళ్ళు మొన్నటిదాకా మున్సిపాలిటీ వాళ్ళు స్ట్రైకు,
హ్మ్. అవును. హ్మ్.
మరి అదేవిధంగా వీళ్ళు స్ట్రైక్ చేశారు మొన్నటిదాకా.
హ్మ్.
ఎవరు ఏ పాలనలో చూసినా కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి అందరూ అన్ని రంగాల వాళ్ళు ఇది చేశారు.
సార్, ముఖ్యంగా మీ తూర్పు నియోజకవర్గంలో gadde rammohan రావు గారు గెలిస్తే గనుక మీకు ఎలాంటి న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు?
ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరిగిద్దండి.
హ్మ్.
ప్రతి ఒక్క విద్యార్థులకు కానీ ఇంకొకళ్ళకి కానీ ఎవరికైనా కానీ న్యాయం జరుగుతుంది. అంతేకాదు, ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత అక్కడ సిగ్నల్స్ పెట్టించారు. ఆ సిగ్నల్స్ ఏమైనాయో తెలియదు. అప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ఉన్నాడు కమిషనర్గా, ఆయన దానికి 70 లక్షలు ఎంత ఖర్చు పెట్టారు అప్పుడు. అది ఊరికినే ఇది పోయినాయి. అది అభివృద్ధి ఎక్కడవుతుంది?
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు ఇంత లేదు, గంజాయిది కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా.
హ్మ్.
ఈ ఫ్లైఓవర్లు కట్టింది ఇప్పుడు ఎవరికి హయాంలో కట్టారు?
హ్మ్.
వాళ్ళు వచ్చి రెబ్బలను కట్ చేసి మా హయాంలో కట్టుకుంటున్నాం అంటున్నారు.
అవును.
అక్కడ కనకదుర్గం దగ్గర ఫ్లైఓవర్ ఎవరు కట్టారు?
హ్మ్.
అప్పుడు బంధు నిరాహార దీక్షలు చేసింది ఎవరు?
హ్మ్.
నిరాహార దీక్షలు చేసి దానికి ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత మొత్తం కట్టిన తర్వాత రిబ్బన్ కట్ చేసి మా హయాంలో అభివృద్ధి చేసామంటున్నారు.
అవును. కేశినేని నాని గారి ప్రభావం ఎలా ఉంటుందంటారు? కేశినేని నాని గారి ప్రభావం.
కేశినేని నాని గారి ప్రభావం ఆయన పార్టీ మాత్రమే తప్పండి అసలు. ఇంకా ఆయన పార్టీ మారిన తర్వాత ప్రభావం ఏంటో ఎట్లా ఉంటుంది, ఏముండదు.
ఏమి తమ్ముడే పోటీలో ఉన్నారు కదా ఇప్పుడు ఎంపీగా, గెలిచే అవకాశం ఉందా ఆయన కూడా?
అవును అవును, ఆయనే గెలిచే అవకాశం ఉంది.
హ్మ్. ఓవరాల్‌గా ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటారు ఈసారి?
ఈసారి ఓవర్ ఎలక్షన్ బాగా టఫ్గా ఉంటుంది.
హ్మ్.
డబ్బు ప్రభావం ఎక్కువ ఉంటుంది, మద్యం ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
gadde rammohan గారు గెలుస్తారు, చిన్ని గారు గెలుస్తారు.
హ్మ్. పైనండి?
ఫైనల్ టీడీపీ వస్తుందని.
Right. Thank you sir.